జిమ్మెదారి కోయిల, జిమ్మెదారి కోయిల, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మెదారి కోయిల.
జిమ్మదారి కోయిలో, జిమ్మదారి కోయిల, నీ ఓటు నా ఓటు సైకిల్
గుర్తుకే జిమ్మదారి కోయిలా.
జిమ్మెదారి కోయిల, జిమ్మెదారి కోయిల, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మెదారి కోయిల.
జిమ్మదారి కోయిలో, జిమ్మదారి కోయిలా, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మదారి కోయిలా.
ఆడబిడ్డ నీది కింద, ఆడబిడ్డ నీది కింద, ఆడబిడ్డ నీది కింద 1500ట, 1500ట, నా తల్లికి వందనము, మన తల్లికి వందనము, నా తల్లికి వందనము, 15,000ంట, 15,000ంట,
జిమ్మదారి కోయిల, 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 జిమ్మదారి కోయిల,
మూడు సిలిండర్లు, మూడు సిలిండర్లు, జిమ్మెదారి కోయిలో, జిమ్మెదారి కోయిల, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మెదారి కోయిల.
జిమ్మదారి కోయిల, జిమ్మదారి కోయిల,
జిమ్మదారి కోయిలో, జిమ్మదారి కోయిలా, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే.
గట్టిగా. జిమ్మెదారి కోయిలో, జిమ్మెదారి కోయిల, నీ జిమ్మెదారి కోయిల.
జిమ్మదారి కోయిలో, జిమ్మదారి కోయిలా, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మదారి కోయిలా.
ఆడబిడ్డ పిల్లి,
జిమ్మదారి కోయిలా, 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 జిమ్మదారి కోయిలా.
ఆడబిడ్డలందరికీ, ఆడబిడ్డలందరికీ, ఉచిత బస్సునట, ఉచిత బస్సునట, యువగళము నిధి కింద, యువగళము నిధి కింద, 3,000 రూపాయలు, 3,000 రూపాయలు, అన్నదాత పథకమాట, అన్నదాత పథకమాట, 25,000 వాట, 25,000 వాట, జిమ్మెదారి కోయిల, జిమ్మెదారి కోయిల, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మెదారి కోయిల.
జిమ్మదారి కోయిలో, జిమ్మదారి కోయిలా, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మదారి కోయిలా.
జిమ్మెదారి కోయిల, జిమ్మెదారి కోయిల, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మెదారి కోయిల. బీసీల రక్షణ, బీసీల రక్షణ, బీసీల రక్షణ, చట్టాలు తీసుకొస్తే, చట్టాలు తీసుకొస్తే, ఇంటింటి పథకమాట, ఇంటింటి పథకమాట, ఇంటింటి నల్లాలు, ఇంటింటి నల్లాలు, ఇంటింటి నల్లాలు, జిమ్మెదారి కోయిల, జిమ్మెదారి కోయిల, ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మెదారి కోయిల.
జిమ్మదారి కోయిలా, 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 జిమ్మదారి కోయిలా. జిమ్మదారి కోయిలా, జిమ్మదారి కోయిలా, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మదారి కోయిలా.
జిమ్మెదారి కోయిల, జిమ్మెదారి కోయిల, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మెదారి కోయిల.
జిమ్మదారి కోయిలా, జిమ్మదారి కోయిలా, నీ ఓటు నా ఓటు సైకిల్ గుర్తుకే జిమ్మదారి కోయిల.
జిమ్మదారి కోయిల.
జిమ్మదారి కోయిల, జిమ్మదారి కోయిల, జిమ్మదారి కోయిల, జిమ్మదారి కోయిల.
జై తెలుగుదేశం. నీతి నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, స్నేహశీలి, మృదు స్వభావి, విద్యావంతుడు, మాట అంటే మడమ తిప్పని, అన్న అంటే నేనున్నానంటూ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఆపద్బాంధవుడు. మరి విజయవాడ గడ్డపై గన్నవరం పులిబిడ్డగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యార్లగడ్డ వెంకట్రావు గారి సైకిల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి అన్నను అఖండ భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.